రాష్ట్ర వైఖానస యూత్ ఫోరం ధన్వంతరి ట్రస్ట్ తెనాలి శ్రీ వైఖానస సేవా సంఘ సంయుక్త ఆధ్వర్యంలో ఇటీవల భారీ వర్షాలకు వరదలకు బాధితులైన వైఖానస అర్చక కుటుంబీకులకు సాయం అందించడం జరిగింది. బాపట్ల కృష్ణా జిల్లాల పరిధిలోని కృష్ణానది పరివాహక ప్రాంత లంక గ్రామం నివసిస్తూ వరదలకు నష్టపోయిన 100 వైఖానస కుటుంబీకులను గుర్తించడం జరిగింది. వారందరికీ సంఘీయుల సహకారంతో నిత్యావసర సరుకులు, వస్త్రాలు, మెడికల్ కిట్స్ పంపిణీ చేశారు.
ఆ పరిసర ప్రాంతాలు, అలాగే కొల్లేరు, తమ్మిలేరు పొంగి కొల్లేరులోని కొన్ని గ్రామాలు, లంకలు కూడా 4 గ్రామాలు మన వాళ్ళు ఉన్నాయి, మునిగిపోయినాయి. ఈ సందర్భంగా వైఖానస యూత్ ఫోరం, శ్రీ ధన్వంతరి ట్రస్టు, శ్రీ వైఖానస సేవా సంఘం తెనాలి వారు అందరం కలిసి సంయుక్తంగా ఈ మా వైఖానసులు అనేవారు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శించి వారికి నష్టపోయినందుకు చాలా వరకు పూర్తి చేయడానికి కొంతవరకు మనం వారు వంట సరుకులు కానీ, అలాగే బట్టలు కానీ, తర్వాత బియ్యం, అలాగే కూరగాయలు, మెడికల్ కిట్లు ఇవన్నీ అందజేయడం జరిగింది.
సహాయం.
ఎందుకంటే వైఖానసులుగా మన వారు ఎవరన్నా దెబ్బతింటే వారిని దానికి స్పందించడం అనేది సంఘాల యొక్క ముఖ్య కర్తవ్యం. ఆ కర్తవ్యం విధి నిర్వహణగా ఈ 3 కార్యవర్గ సభ్యులందరూ కూడా కలిసిమెట్టుగా అందరూ సహకారం ఒక మాటగా ఒక సంఘంగా అందరం సంఘటితంగా అందరి దగ్గరికి వెళ్ళి వారందరికీ కూడా పూర్తి సహకారాలు చేయడానికి నిర్ణయం తీసుకోవడం అయింది. దాని ప్రకారమే ఈరోజు ఈ గ్రామాల్లో తిరిగి అందరికీ కూడా మా వంతు సహకారంగా మేము చేయటం జరిగింది.
ఇటీవల కాలంలో సంభవించిన భారీ వర్షాలు, తుఫానుల సందర్భంగా ఏర్పడినటువంటి వరదల్లో అటు కృష్ణా జిల్లాలో, ఇటు గుంటూరు జిల్లాలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో నివసిస్తున్న వైఖానస కుటుంబాలందరికీ కూడా ఎంతో ఇబ్బందితో వారందరూ కూడా ఆ ప్రమాదం నుండి బయటపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి వైఖానస కుటుంబాల వారందరినీ కూడా వైఖానస యూత్ ఫోరం, ధన్వంతరి ట్రస్టు, అలాగే వైఖానస సేవా సంఘం తెనాలి వారు సంయుక్తంగా కలిసి వైఖానసులైనటువంటి వారి యొక్క సహాయ సహకారాలతో ఈ బాధితులందరి కుటుంబాలందరినీ కూడా గుర్తించి స్వయంగా వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి కొంత చేయూతనిచ్చే విధంగా నిత్యావసర సరుకులు, అలాగే వస్త్రాలు, కూరగాయలు ఇటువంటివన్నీ కూడా సహాయం అందించడం జరిగింది.
మెడికల్.
మెడికల్ కిట్లు కూడా అందించడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే తెలియకుండా మాకు తెలియనటువంటి ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా సమాచారాన్ని అందించేటైతే వాళ్ళకు కూడా సహకరించే విధంగానే ఈ సంయుక్తమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఎవరికైనా సరే ఇటువంటి ఇబ్బందులు ఉంటే వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకు కూడా తగిన విధంగానే మరీ ఆర్థికంగా కూడా ఇబ్బందిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా తెలియజేస్తే ముందుగా వాళ్ళను కూడా ఆదుకోవడానికి ఈ సంఘాలన్నీ కూడా సంయుక్తంగా సహకరిస్తాయని మనవి చేస్తున్నాం. వాళ్ళకి పెడదాం గ్రూపులో.